ఆరు నిలబెట్టి కష్టపడి దాచుకున్న డబ్బులు ఎదవ పట్టుకెళ్ళిపోయాడు శర్మాజీ.
ఏమైంది రమేష్ బాబాయ్, ఎంత టెన్షన్ ఉన్నావేటి?
సౌరాష్ట్ర దగ్గర శర్మాజీ మీటింగ్ పెట్టేవాడు. ఐదు రోజుల నుంచి దుకాణం తెరవట్లేదు, డబ్బులు పట్టుకుని పారిపోయాడు అంటున్నారు అందరూ. నా పన్నెండు వేల రూపాయలు అతని దగ్గరే ఉన్నాయి. అంత నష్టం నేను ఎలా భరిస్తాను చెప్పు నువ్వే.
బాబాయ్, నేను ఇదే పరిస్థితి రెండేళ్ల క్రితమే చూశాను. నేను నీలాగే డబ్బులన్నీ సిటీలో కట్టేవాడిని. వాడు నా పదివేల రూపాయలు పట్టుకుని ఎలాగే జంప్ అయిపోయాడు. అప్పటి నుంచి నేను ఇవన్నీ నమ్మడం మానేశాను. నా డబ్బులన్నీ Bachatt అనే యాప్లో సేవ్ చేసుకుంటున్నాను.
ఆ? అదే యాప్రా సురేష్?
మనకి రోజు వచ్చే ఆదాయాన్ని దాచుకోవడానికి ఒక మంచి యాప్ బాబాయ్ ఇది. నీ యూపీఐ అకౌంట్ ద్వారా ఆటోమేటిక్గా ICICI కానీ యాక్సిస్ లాంటి బ్యాంక్స్లో వీళ్ళు మన డబ్బు సేఫ్గా ఉంచుతారనమాట.
ఈ యూపీఐలో అది మనకేం అర్థం కాదురా. ఈ యాప్లో డబ్బులు జాగ్రత్తగా ఉంటాయా? మనం ఎప్పుడైనా డబ్బులు తీసుకోవచ్చా మనం?
మనం కేవైసీ పూర్తి చేసి మూడు స్టెప్స్లో మనం డబ్బులు దాచుకోవడం మొదలు పెట్టవచ్చు. మన డబ్బు నేరుగా మన బ్యాంకు నుంచి యాక్సిస్, ICICI ఫండ్స్కి వెళ్తుంది. ప్రతి స్టెప్కి మనకి SMS కూడా వస్తుంది. దీనికి లాక్-ఇన్ ఉండదు బాబాయ్. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మన డబ్బులు విత్డ్రా చేసుకోవచ్చు.
ఈ యాప్లో రోజుకి మనం ఎంత డబ్బులు దాచుకోవచ్చు?
అది మన ఇష్టం బాబాయ్. యాభై రూపాయలతో మొదలెట్టచ్చు, వంద రూపాయలతో మొదలెట్టచ్చు, రెండు వందల రూపాయలతో కూడా మొదలెట్టచ్చు. నేనైతే రెండు వందల రూపాయలతో మొదలుపెట్టాను. ఇంకా మనం డబ్బులు దాయడం పెంచుకోవాలన్నా తగ్గించుకోవాలన్నా ఈ యాప్లో చాలా ఈజీ. ఏంటి బాబాయ్ ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నావు?
రెండు వారాలుగా Bachatt Appలో డబ్బులు దాచుకుంటున్నా, మూడు వందలు చొప్పున. రోజుకి నా బ్యాలెన్స్ నాలుగు వేల ఐదు వందలు అయింది.
సూపర్ బాబాయ్. సో గాయస్, ఇంకెందుకు లేటు, మీరు కూడా Bachatt యాప్ను డౌన్లోడ్ చేసుకోండి, మీ డబ్బుల్ని సేఫ్గా దాచుకోండి.